మండలకు ఓల్డ్ సిటీ అడ్డాగా మారిందని ఘోషల్ బీజేపీ ఎమ్మెల్యే సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ నెలలోనే అత్యధిక ఓల్డ్ సిటీలో మండలు జరిగాయని పేర్కొన్నారు ఓల్డ్ సిటీలో తెల్లవారుజామున రెండు మూడు నాలుగు గంటల వరకు దుకాణాలు హోటళ్లు తెరిచే ఉంచుతున్నారు దుకాణాలు బంద్ చేయించేందుకు పోలీసులు వారి విధులు వారు నిర్వహిస్తున్నారు కానీ వారిని ఎంఐఎం నేతలు బెదిరిస్తున్నారని ఎమ్మెల్యే సింగ్ తెలిపారు హైదరాబాద్ ఈ నెల అంటే ఈ జూన్ నెలలో ఎన్ని మర్డర్లు అయినాయి హైదరాబాద్ లోన్ సిటీలో కానీ చుట్టుపక్కల ఏరియాలో కానీ నైట్ పూట రెండు గంటల వరకు మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు పొద్దుగాల పొద్దుల వరకు షాప్లు ఓపెన్ పెడుతున్నారు హోటళ్ళు ఓపెన్ పెడుతున్నారు దానికి కంట్రోల్ చేయడానికి ఈ మర్డర్లు ఎక్కువ కావద్దు దానికి కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు స్టైల్లో వాళ్ళు పనిచేస్తున్నారు ఇంకొక వైపు ఓల్ సిటీలో ఎంఐఎం ఎమ్మెల్యే గాని పోలీసు వాళ్ళ పైన ఒత్తిడి తీసుకుని వస్తున్నారు పోలీసు వాళ్ళకి తిడుతున్నారు అది బయటకు వస్తారు కానీ తెలుస్తుంది కదా ఎందుకు షాప్లు నువ్వు బంద్ చేయిస్తున్నావు నువ్వు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకో లేకపోతే మేము ట్రాన్స్ఫర్ చేయిస్తాం ఆ విధంగా కూడా బెదిరిస్తున్నారు ఈ ఎంఐఎం ఎంఎల్ఎస్ ఒకవైపు ఈ ఎంఐఎం ఎమ్మెల్యే ఉన్నారు ఇంకోవైపు అసద్దును ఓ నీ పార్లమెంట్ క్షేత్రంలో కదా ఎక్కువ మర్డర్లు అయినాయి మర్డర్ ఎవరిదవుతుంది అది నీ కులమూలే కదా నీకు కనబడతలేదా దానికే కంట్రోల్ చేయడానికి పోలీసు యాక్షన్ తీసుకుంటున్నారు నైట్ పుట అక్కడిక్కడ ఎవరైనా కూసుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు ఓటలు నైట్ పుట ఓపెన్ పెడితే వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటున్నారు నీకు బాధ అయింది నీవులే కదా సస్తున్నారు నీఓలే కదా సంపుతున్నారు కానీ పోలీసు ఒత్తిడి పైన ఒత్తిడి తీసుకున్న రాసద్దును వేసి గానీ వాళ్ళ ఎమ్మెల్యేలు గాని బాగా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ప్రయత్నంలో ముఖ్యమంత్రి కూడా భయపడి పోలీస్ కి సెడ్ బ్యాక్ చేయిస్తారేమో అని నేను అనుకుంటున్నా ఇవాళ మనం చూస్తున్నాం బాలాపూర్ గాని టచిద్రా గాని షాలీబండ గాని బేగంపేట గాని మల్లాపల్లి కాని నగర్ కానీ కాలాపత్తర్ గాని కాచిూడా కానీ మేడ్చల్లో లో పొద్దుగాల పొద్దుగాల పొల్యూషన్ పక్కనే దోపిడీ కూడా జరిగింది ఈ పోలీస్ లిమిట్ లో మర్డర్లు అయితేనే దొంగతనం జరుగుతుంది టోటలీ లా అండ్ ఆర్డర్ చనిపోయింది తెలంగాణలో టోటలీ చనిపోయింది భయం లేదు ఇప్పుడు మర్డర్లు చేయొచ్చు దోపిడీ చేయొచ్చు దొంగతనం చేయొచ్చు కానీ భయం లేదు వీళ్ళకి అందుకోసం ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక ఏ రాజకీయ నేతలు ఒత్తిడి తీసుకుని వస్తే దానికి మీరు భయపడకండి మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కానీ మీరు ఏం పోలీసు వాళ్ళకి ఆదేశం ఇస్తారు పోలీసు వాళ్ళు మీ ఆదేశం ఫాలో చేయాలి అసద్దు నో ఆదేశం ఫాలో చేయకూడదు అదే నా ఒక నివేదిక